ఇంపార్టెంట్. మనం 1991 లిబరలైజేషన్ స్టార్ట్ అయ్యేదాకా we lost ఒక ఆల్మోస్ట్ 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు we lost. ఈ Nehruvian socialist policy, Indira Gandhi business policy, licence Raj మొత్తం మన ఇండియన్ బిజినెస్ తినేసింది. బజాజ్ లాంటి వాళ్ళు, రాహుల్ బజాజ్ అన్నాడు, మేము థర్డ్ రేట్ స్కూటర్లు అమ్మాము, ఇండియన్స్ కొనుక్కున్నారు, భారతీయులు కొనుక్కున్నారు, ఎందుకంటే వాళ్ళకి చాయిస్ లేకుండే. ఇప్పుడు మీరు స్కూటర్ అనగానే 10 కంపెనీలు ఉన్నారు. ఇప్పుడు 10 ఏంటి, 20 కూడా ఉండొచ్చు. ముందు ఒకటే నాకు గుర్తుంది, 87లో మా ఫాదర్ నాకు బజాజ్ సూపర్ కొనిచ్చినప్పుడు ఒకటే బ్రాండ్ ఉండే బజాజ్.
అవును అవును
దాని తర్వాత కైనెటిక్ వచ్చింది, దాని తర్వాత మళ్ళీ మార్కెట్ ఓపెన్ అప్ అయింది. సో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ బూమ్, చైనా తీసుకెళ్ళిపోయిన మ్యానుఫ్యాక్చరింగ్ బూమ్ మనకు రావాలంటే టైం పడుతుంది. కానీ దానికి ఫస్ట్ డొమెస్టిక్ కన్జంప్షన్ పెంచుదాం, దాని తర్వాత ఆటోమేటిక్ ఎక్స్పోర్ట్స్ ఉంటుంది. కానీ అంత ఈజీ కాదు, ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ 40 సంవత్సరాలు, 40 సంవత్సరాలు మన నెగటివ్ని పాజిటివ్ టెరిటరీకి తీసుకురావాలంటే ఫస్ట్ జీరోకి వచ్చిన తర్వాత మళ్ళీ పాజిటివ్కి వెళ్తుంది.
అవును.
కానీ ఇవి చూడండి, ఈ మంత్ పిఎంఐ ఇండెక్స్ అని ఉంటుంది, ప్రొడక్షన్ మేనేజర్స్ ఇన్సెంటివ్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్కి నెక్స్ట్ మంత్ ఉన్న ఆర్డర్లు బట్టి పిఎంఐ ఇండెక్స్ తయారు చేస్తారు Government of India statistics ministry. దాంట్లో ఈ నెలది 66%, యూజువలీ 52% నుంచి 54% కన్నా ఎక్కువ ఉంటే, దానికన్నా అక్కడి నుంచి పైకి ఉంటే it is considered very good, చాలా మంచిది మ్యానుఫ్యాక్చరింగ్ అని, డూయింగ్ వెరీ వెల్. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఒక సెక్టర్ రాజుగారు, సర్వీస్ సెక్టర్ లాగా కాదు. మన ఇండియాలో we are majorly service sector country. So manufacturing and service కలిసి ఈసారి 66%కి వస్తుంది, which is a very good news గవర్నమెంట్కి. అదే మీకు జిఎస్టీలో రిఫ్లెక్ట్ అవుతుంది. ఎక్కడ మొదలైన జిఎస్టీ ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చిందంటే ఈ కంటిన్యూస్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంఫసిస్ పెడుతున్నారు. అది డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉండొచ్చు, డొమెస్టిక్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉండొచ్చు, సర్వీస్ సెక్టర్ ఉండొచ్చు.
NHTV భారత్.
ఈ మూడు కలిసి పనిచేస్తే మన భారతదేశానికి యంగ్స్టర్స్కి ఉద్యోగం వస్తుంది. అది కాకుండా ఓవరాల్ మన జీడిపి పెరుగుతుంది. అండ్ మన థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా బై ఇన్ అనదర్ 3-4 సంవత్సరాల్లో మనం థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అయిపోతాం. ఇది జరగాల్సింది, అది జరగవచ్చు.
కొంతమంది 1.5 ఇయర్ అని కూడా అంటున్నారు. 1.5 జరగచ్చు.
ఎందుకంటే అది మిగతా మనం ఎంత ముందుకెళ్ళామని కాదు, వాళ్ళు ఎంత కిందకి వెనక వచ్చారని ఉంటుంది అన్నమాట.
వేరే వాళ్ళ, అవును, ఇలా వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
అది కూడా చాలా ఇంపార్టెంట్.
అండ్ చివరిగా సార్, ఇప్పుడు ఆల్రెడీ 27th నుంచి అదనపు ఈ 25% కూడా అమల్లోకి వచ్చింది. డ్రాఫ్ట్ కూడా ఏదో విడుదల చేసినట్టున్నారు, వెనక్కి ఏం తగ్గినట్టు కనిపించట్లేదు. How it will impact sir, మనకా వాళ్ళకా?
ఏం ఇంపాక్ట్ ఉండదు ఎందుకంటే ఇంపాక్ట్ మనకే, మన దగ్గర నుంచి 3-4 సెక్టర్స్ ఉన్నాయి. ఒకటి gems and jewellery, small time manufacturing, కార్ల పార్ట్స్ అది ఉంటుంది. ఇంకోటి మన drugs and pharmaceutical exempted, IT exempted. So మనకున్న సెక్టర్స్లో ఇది 2-3 పెద్ద సెక్టర్. ఫార్మాస్యూటికల్స్ ఇంపాక్ట్ లేకుంటే మనకు పెద్ద రిలీఫ్ అది.
అవును
ఓకే, అమెరికన్స్కి దీనికన్నా 10 సార్లు డబ్బులు పెట్టి మందులు కొనాల్సి వస్తుంది. అది వాళ్ళకు కూడా తెలుసు చాలా మటుకు. ట్రంప్ ఇప్పుడు ఎవరో అంటున్నారు, న్యూస్ చూసాను Twitter లో, 5 సార్లు మోదీ గారిని ట్రై చేశారు, మోదీ గారు ఫోన్ ఎత్తలేదని చెప్పి. అది maybe it is not a correct news. కానీ ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా చాలా క్లియర్. ఎందుకంటే మనం ఎందుకు అగ్రీ చేయట్లేదు ఈ ట్రేడ్ డీల్, 2 ఫ్యాక్టర్స్ ఉన్నాయి మనకు మెయిన్గా. ఒకటి, మన ఎంఎస్ఎంఈని కాపాడుకోవాలి మనం. యూఎస్ వాళ్ళ పార్ట్స్ తెచ్చి ఇక్కడ భారతదేశంలో పడేస్తే మన లోకల్ ఎంఎస్ఎంఈ సెక్టర్, చిన్న చిన్న ఫిరోజ్గూడ లాంటి ప్లేస్లో, బాల్నగర్ లాంటి ప్లేస్లో, పటాన్ చెరువు లాంటి ప్లేస్లో, జీడిమెట్ల లాంటి ప్లేస్లో, చిన్న చిన్న మన చెర్లపల్లి వైపు చిన్న చిన్న యూనిట్స్ ఉంటాయి. 5 మంది నుంచి 500 మంది పనిచేసే ఎంఎస్ఎంఈ సెక్టర్ ఉంటుంది. అది మొత్తం ధ్వంసం అయిపోతుంది ఒకటేసారి. మన యూఎస్ డంపింగ్ మనం అలౌ చేయము. మన చైనా మీద మనం ఎట్లా ఎక్స్ట్రా సెస్ పెట్టామో ఇక్కడ కూడా పెట్టాల్సి వస్తుంది. మనకు కావాల్సి ప్రొటెక్ట్ చేయాలి మన లోకల్ ఇండస్ట్రీ. రెండోది ఫార్మింగ్, చాలా ఇంపార్టెంట్. ఫార్మింగ్ సెక్టర్లో మనం వాళ్ళు జెనెటిక్లీ మాడిఫైడ్ క్రాప్స్ పంపిస్తా అంటున్నారు. మనకి జెనెటిక్లీ మాడిఫైడ్ మన విత్తనాలు ఇక్కడ వస్తే, మనం దీనికన్నా ముందు మాన్సాంటో లాంటి కంపెనీని చూసి తీసుకొచ్చినప్పుడు మొత్తం ధ్వంసం అయిపోయింది మన అగ్రికల్చర్ సెక్టర్. మనకి ట్రెడిషనల్ సీడ్ వచ్చి మన విత్తనాలు వాడుకుంటాం మనం ఇక్కడ, అదే నడవాలి.
అవును.
మీరు అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పడేస్తే మీరు 3-4 సంవత్సరాల్లో మన లోకల్ ఫార్మింగ్ మొత్తం దెబ్బతింటుంది. అది ఏ పరిస్థితుల్లో అంగీకరించమని చెప్పి మోదీ గారు చాలా క్లియర్గా చెప్పారు.
అదే.
మేము మా ఫార్మర్స్ని అడ్డుకుంటాం, మేము ఎంఎస్ఎంఈని చూసుకుంటాం మా వాళ్ళు. ఇది రెండు సెక్టర్స్ చాలా ఇంపార్టెంట్ మనకి. ఇది రెండు మనం చూసుకుంటే చాలు. దాని తర్వాత మన మిగతా దాంట్లో పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
అవును.
కానీ అమెరికా దీని మీదే ఇన్సిస్ట్ చేస్తున్నారు. మీరు హార్లీ డేవిడ్సన్ బైక్ అమ్మాలన్నా ఏమైనా చేసుకోండి, టెస్లా అమ్మాలన్నా మేము జీరో కూడా చేసేస్తాం కాబట్టి. అది ఇంకోటి, వాళ్ళు ఏమంటున్నారు, మన దగ్గర జీరో చేయాలంట, మనం వాళ్ళ కోసం డ్యూటీ పెట్టకు.
అవును.
కానీ వాళ్ళు మనం వాళ్ళకి అంటే పెట్టరంట, ఎందుకంటే వాళ్ళ కాంగ్రెస్ అప్రూవల్ తీసుకోవాలంట, అంటే వాళ్ళ పార్లమెంట్ వాళ్ళు అంగీకరించరు 0%.
అదే వాళ్ళు
అంటే మనం ఎందుకు ఇవ్వాలండి? యూకే చూడండి, మనం యూకేతో సైన్ చేసాం FTA, free trade agreement.
FTA. అవును.
దాంట్లో చాలా మటుకు 95 నుంచి 98% దాకా మన దగ్గర నుంచి వెళ్ళే ప్రోడక్ట్స్కి జీరో. వాళ్ళకు కూడా అట్లే ఇచ్చాం మనం. కానీ చాలా మటుకు మన వైపు నుంచి ఇంకా వాళ్ళకి డిసడ్వాంటేజ్గా ఉంది యూకేకి. కానీ వాళ్ళు మళ్ళీ కూడా సైన్ చేస్తారు, ఇండియా చాలా పెద్ద మార్కెట్ కదా అని చెప్పేసి. అంత పెద్ద మార్కెట్ వాళ్ళకి ఎక్కడ దొరకదు, చైనాలో వాళ్ళకి ఎంట్రీ లేదు.
అవును.
సో మన దగ్గర ఉంటుంది పెద్ద మార్కెట్, కార్లు ఉండొచ్చు, విస్కీ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, వైన్లు కూడా ఉండొచ్చు, ఏదైనా. సో they big market భారతదేశం ఉన్నప్పుడు డెఫినెట్గా ఇప్పుడు ఈయూతో సైన్ చేయబోతున్నాం. ఈయూతో సైన్ చేసిన తర్వాత మిగతా ఆస్ట్రేలియా ఉంది, దాని తర్వాత ఆఫ్రికా ఉంది, చాలా వరల్డ్ is a market. అది ట్రంప్ ఇప్పుడు అర్థం చేసుకున్నారు. దానికోసం చూడండి, ఫస్ట్ ఇచ్చిన స్టేట్మెంట్ ఇప్పుడు ఇవ్వట్లేదు, రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనకూడదు అది ఇది అని చెప్పేసి. ప్రాబ్లం ఏంటంటే రష్యా దగ్గర నుంచి వీళ్ళు మనకన్నా ఎక్కువ ఆయిల్ కొనుక్కుంటున్నారు, మన దగ్గర నుంచి రీఫైన్ చేసిన ఆయిల్ యూఎస్ కొనుక్కుంటున్నారు. జయశంకర్ గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అది.
నచ్చకపోతే కొనకండి అని చెప్పి.
అంతే, మార్కెట్ బాస్ ఓపెన్. మీరు కూరగాయలు కొనడానికి పోతే పక్కన పక్కన టమాటాలు అమ్ముతుంటారు, వీళ్ళు 50 అంటాడు, ఆయన 40 అంటాడు. మీరు ఏం చూసుకుంటారు? క్వాలిటీ చూసి 40 బాగుంటే 40 తీసుకుంటారు.